అన్న ఇంకోటి ఇట్లనే, ఇంకోటి మన రూమ్లో 10 మంది ఉన్నారు అనుకో, 20 మంది ఉన్నారు అనుకో, మనకు తెలిసిన దోస్తులు కానీ ఇక్కడ సౌదీలో, దుబాయ్లో ఎక్కడైనా ఉన్నవారు ఒకటే మాట అంటారు అన్న, ఏ సరే లంజడుకుది ఏం రా ఇది అమ్మ పెళ్ళం పిల్లన్న ఇడిసబెట్టి వచ్చుడు ఏంది, ఇక్కడ పని చేసుడు ఏంది, ఇక్కడ కథ ఏంది, కారు కానీ లంజడుకు తొలి ఇస్ లంజడుకు పోతే అచ్చుడు లేదు, లంజడుకు రానే రాను కథం నీ అవ్వ అద్దు. సరే ఆడు పాపం పోతాడు, పోయినోడు పోతాడా చక్కగా ఉండగా ఆ పండుగ ఈ పండుగ ఆ కందోరి ఈ కందోరి ఇంకొక పెళ్ళి అదే పొట్టు పంచాలు మన ఏదో షాడం అనుకుంటే చేస్తారు దింగాన. ఇక ఆడ పక్కకు ఇక మన యొక్క తోపులు ఉంటారు. ఇక వాళ్ళు ఏమంటారు, ఏ నువ్వు ఏందిరా అబ్బాయి దేశంలో లంజా కొడుకు పేరే ఇవాళ మళ్ళీ పోతే మళ్ళీ సంపాదించచ్చురా అబ్బాయి, పెట్టు మందు పెట్టి 1,00,000 రూపాయలు కళ్ళు పెట్టి లంజా కొడుకు ఏమైతే ఆమె చూసుకుందాం, నీకెందుకురా నేను లేనావురా, నేనున్నా నీ వెనక, నీకేం చేసేది అట్లా పుట్టాడు వికెట్ ఏముండదు వెనక. అదొక నవ్వుతుంది భయ్య నాకు, ఎందుకంటే ఇది నాతోనే కాదు, సంథింగ్ నాతో చేసేటే కానీ చాలా మందితో అవుతుంది ఇది. ఆడు మళ్ళీ పాపం వాడు ఏదో పోయినోడు చక్కగా ఉండాక ఆడు అదే పైసా మంచిగా దేనికి ఖర్చు పెట్టుకొని ఏదో బిజినెస్ పెట్టుకొని కమస్ కమ్ చేసేది. ఇక వాళ్ళ వాళ్ళ పనులు బట్టి ఏదైనా చేసుకోవచ్చు కదా మైండ్ సెట్ తోటి. అట్లా చేసుకోడు, ఆకంపు ఆకంపు చేసుకుని మళ్ళీ దేశం తెంగత్తాడు భయ్య ఆడ. అదొకటి నవ్వుతుంది. జై తెలంగాణ, జై కేసీఆర్. దేశం రాకుర్రా బాపు.